హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? తిరుమల స్వామివారిని దగ్గరగా వెళ్ళి చూడాలని, ఆర్జిత సేవలలో పాల్గొనాలని స్వామిని ఇష్టపడే వారందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా. అయితే స్వామివారి సుప్రభాత సేవ కానీ, అర్చన కానీ ఇలా ప్రతిరోజు కూడా స్వామికి 3-4 సేవలైతే చేస్తూనే ఉంటారు అండి. ఆ సేవలలో మనం సేవలలో పాల్గొని తర్వాత స్వామిని దగ్గరగా వెళ్ళి చూడాలి అంటే కనుక ప్రతి నెల కూడా లక్కీ డిప్ అయితే రిలీజ్ చేస్తారు. టీటీడీ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే కనుక అందులో లక్కీ డిప్ అయితే రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసినప్పుడు అప్లై చేసుకోవాలి. ఒక టికెట్ మీద ఇద్దరైతే వెళ్ళవచ్చు, ఎవరైనా ఇద్దరినైతే అలో చేస్తారు. అప్లై చేసుకున్నాక అన్ని సేవలకి కూడా సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకుంటే ఏదో ఒక సేవకు అయితే సెలెక్ట్ అవుతారు. ఈ విధంగా అప్లై చేసుకున్నాక 2 డేస్ తర్వాత డిప్ అయితే తీస్తారు. తర్వాత మనం ఏ సేవకు సెలెక్ట్ అయ్యామో ఆ సేవకు సెలెక్ట్ అయినట్టుగా మనకు మెసేజ్ అయితే వస్తుంది. ఇది ఒక మార్గం. అయితే తిరుమల వెళ్ళినప్పుడు సిఆర్ఓ దగ్గర ప్రతిరోజు కూడా లక్కీ డిప్ అయితే తీస్తూ ఉంటారు అండి. అక్కడ కూడా వెళ్ళి మనం అప్లై చేసుకున్నట్లయితే కనుక ఒకవేళ మన పేరు వస్తే నెక్స్ట్ డే మనకు ఆర్జిత సేవకైతే పంపిస్తారు. సుప్రభాతం లేదా అర్చన, ఇలా ఏ సేవకు సెలెక్ట్ అయితే ఆ సేవకు స్వామివారి దగ్గరికి అయితే మనం వెళ్ళి దగ్గరగా చూసి రావచ్చు అనమాట. అక్కడ కూడా లక్కీ డిప్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది తిరుమల వెళ్ళినప్పుడు ముందు రోజు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రోజు మీరు అప్లై చేసుకుంటే మనం సెలెక్ట్ అయితే కనుక రేపు అయితే సేవకు అయితే వెళ్ళవచ్చు. మేము అయితే లక్కీ డిప్లో సుప్రభాత సేవకు సెలెక్ట్ అయ్యాము. సుప్రభాత సేవకు సెలెక్ట్ అయినప్పుడు ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వారు అయితే వెళ్ళవచ్చు ఇద్దరు. తర్వాత చిన్న పిల్లలు ఉంటే కనుక 12 ఇయర్స్ లోపల పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళవచ్చు అండి. 12 ఇయర్స్ పైన పిల్లల్ని అయితే రంపించరు. సుప్రభాత సేవ వేకువజామునే 3 గంటలకైతే స్టార్ట్ అవుతుంది ప్రతిరోజు కూడా. మనం టెంపుల్కి 2 గంటలకల్లా చేరుకునేటట్లు చూసుకోవాలండి. చెకింగ్ అంతా కంప్లీట్ అయిపోయి టెంపుల్ లోపలికి మన వాళ్ళని 2:45 అంతా కూడా పంపించేస్తారు. 3కి అయితే సుప్రభాత సేవ స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా ప్రతిరోజు కూడా వేకువజామున 3 గంటలకి సుప్రభాత సేవ అయితే స్టార్ట్ అవుతుంది. సుప్రభాత సేవ స్వామివారి జయ విజయాలు ఉంటారు కదా, అక్కడైతే అందరినీ నిల్చోబెట్టేస్తారు అండి. ముందుగా నిల్చుంటే కనుక ముందుగా మనం అందరు ఓపెన్ చేస్తారు కదా, స్వామివారి గర్భగుడి తలుపులు ఓపెన్ చేసేది అంతా కూడా చూడవచ్చు. స్వామివారికి అభిషేకానికి నీళ్లు తీసుకెళ్లేది ఆకాశగంగ నుంచి తీసుకెళ్తారు కదా, అన్నీ కూడా చూడవచ్చు. వెనకగా నిల్చుంటే కనుక ఇవంతా కనపడకపోయినా మనం స్వామివారి సన్నిధిలో నిల్చొని వేకువజాముని సుప్రభాతం వింటున్నాము అంటే ఎంత అదృష్టం ఉండాలి అండి. లైఫ్లో ఒక్కసారైనా కూడా ఈ సేవలో పాల్గొనాలి. చాలా బాగా అనిపిస్తుంది. వేద పండితులు స్వామివారి కోసం పాడుతున్న సుప్రభాతాన్ని మనం కూడా అక్కడే ఉండి వినడం అంటే ఎంత గొప్ప అదృష్టమో కదా. చాలా బాగా అనిపిస్తుంది అండి సుప్రభాత సేవలో పాల్గొంటే మాత్రం. నేనైతే ఇప్పటికీ కూడా ఇది కళ నిజమా అన్నట్లే నాకు అనిపిస్తుంది. లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడం, సుప్రభాత సేవలో పాల్గొనడం, స్వామిని దగ్గరగా మొదటి గడప వరకు వెళ్ళి చూసి రావడం, స్వామి నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి.
స్వామి
ఇలా అప్లై చేస్తూ ఉంటే కనుక తప్పకుండా వస్తుంది అండి. ఎప్పుడోసారి అయితే వస్తుంది. మాకైతే 6th time అయితే సెలెక్ట్ అయ్యాము. ప్రతిరోజు కూడా సుప్రభాత సేవ ఉదయం 3 గంటల నుంచి 3:30 వరకు అయితే జరుగుతుంది. తర్వాత స్వామివారి దర్శనానికి అయితే పంపిస్తారు. ప్రతి ఒక్కరిని పంపిస్తారు అండి. మొదటి గడప వరకు వెళ్ళి స్వామిని దగ్గరగా చూసి రావచ్చు. ఎంత అదృష్టమో కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా సుప్రభాత సేవలు అయితే పాల్గొనవచ్చు. అలానే తర్వాత అర్చన, అభిషేకం ఇలాంటి సేవలన్నీ కూడా ఆర్జిత సేవ, లక్కీ డిప్ సేవలు అయితే ఉంటాయండి. వీటిలో వేటికి సెలెక్ట్ అయినా కూడా స్వామిని దగ్గరగా వెళ్ళి చూసి రావచ్చు. అలానే సుప్రభాత సేవ జరుగుతున్నప్పుడు అంగ ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారు. టెంపుల్ లోపల భాగంలో లోపల సుప్రభాతం పాడుతూ ఉంటారు కదా, బయట ప్రదేశంలో అంగ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు అండి. వారికైతే మొదటి గడప వరకు దర్శనం అయితే ఉండదు. మనం 300 రూపీస్ దర్శనానికి అయితే వెళ్తాం కదా, అలానే దర్శనం అయితే చేపిస్తారు.
సుప్రభాత
సుప్రభాత సేవకి వెళ్ళేవారు సుపదం దగ్గర నుంచి ఎంట్రీ ఉంటుందండి. సుపదం దగ్గరికి అయితే వెళ్తాం కదా, కొంచెం ముందుగా వెళ్తే సుప్రభాత సేవకి వెళ్ళే వారికి ఒక ఎంట్రన్స్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే అలో చేస్తారు. మ్యాక్సిమం 2కంతా కూడా అక్కడ ఉండేటట్లు చూసుకోండి. చెక్కింగ్స్ అంతా కంప్లీట్ అయ్యి లోపలికి వెళ్ళేసరికి 2:45 అలా అవుతుంది.
సుప్రభాత
సుప్రభాత సేవ వ్లాగ్ అయితే పెట్టడం జరిగింది. ఆ వ్లాగ్లో చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు అండి. కేవలం ఆర్జిత సేవ మొదటి గడప దర్శనాల గురించి చెప్దామని ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. మనం సుప్రభాత సేవకి లేకపోతే ఇంకేమైనా ఆర్జిత సేవలకి వెళ్తున్నప్పుడు సెలెక్ట్ అయిన ఇద్దరితో పాటు చిన్నపిల్లలు ఉంటే తీసుకొని వెళ్ళవచ్చు. అది కూడా 12 సంవత్సరాల లోపల పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళవచ్చు అండి. 12 సంవత్సరాల పైన పిల్లల్ని అయితే రంపించరు.
సుప్రభాత
సుప్రభాత సేవ జరిగేటప్పుడు ఎక్కడ నిల్చోవాలి అని కూడా అడుగుతూ ఉన్నారు అండి. అందరూ అనుకోవడం ఏమిటంటే స్వామివారి గర్భగుడి లోపల వరకు మనం వెళ్ళి అక్కడ నిల్చొని సుప్రభాతం పాడుతాము అని అనుకుంటున్నారు. అలా కాదు అండి. బయట జయ విజయాలు ఉంటారు కదా, ఈ యువతల పక్కన మనం నిల్చొని సుప్రభాత సేవ వేద పండితులు పాడుతూ ఉంటే వినాల్సి ఉంటుంది. తరువాత మాత్రమే, సుప్రభాతం అయిపోయిన తర్వాత మాత్రమే గర్భగుడి తలుపులు ఓపెన్ చేస్తారు. మనం స్వామివారి మొదటి గడప వరకు వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి అండి. సుప్రభాత సేవ అయితే బయటే ఉంటుంది. అర్చన, అభిషేకం ఇలాంటి సేవలు అయితే లోపల వరకు కూడా వెళ్ళి కూర్చొని స్వామిని దర్శనం చేసుకుంటూ చూడవచ్చు. మనం ఏ విధంగా అయితే సెలెక్ట్ అయ్యామో ఆ ప్రూఫ్ని తీసుకొని అక్కడ చూపిస్తే కనుక లోపలికైతే అలో చేస్తారు. ఇది మాత్రం సరిపోతుంది. ఒకవేళ కొండపైన లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే కనుక ఆ కాపీని తీసుకొని వెళ్ళవచ్చు. లక్కీ డిప్లో మనం సెలెక్ట్ అయితే కనుక ఫోన్లో అప్లై చేసుకుంటాం కదా, ఆ ప్రింట్అవుట్ని తీసుకొని అక్కడ చూపిస్తే కనుక మనల్ని అయితే అలో చేస్తారు. టికెట్తో పాటుగా ఆధార్ ఐడి ప్రూఫ్ని కూడా తీసుకొని వెళ్ళాలి. మీరు ఎప్పటి నుంచి ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు? ఏ సేవకి సెలెక్ట్ అయ్యారు? స్వామిని దగ్గరగా వెళ్ళి చూసిన తర్వాత మీ అనుభవాలన్నీ కూడా కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. సుప్రభాత సేవ గురించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మళ్ళీ ఇంకో యూస్ఫుల్ వీడియోతో కలుద్దాము. Thank you for watching.